అదే ఇట్లా ఒకరు చెప్తారు, ఒకరు ఇటు చెప్తారు, ఎటు తీసుకురావాలి.
మామా ఫోన్ దిమ్మా, మా ఫోన్ కిందమ్మా, ఫోన్ దిమ్మా కింద.
అదే ఇట్లా ఒకరు చెప్తారు, ఒకరు ఇటు చెప్తారు, ఎటు తీసుకురావాలి.
మామా ఫోన్ దిమ్మా, మా ఫోన్ కిందమ్మా, ఫోన్ దిమ్మా కింద.
సైడ్.
ఓకే వచ్చేయండి. ఇలా చూడండి అమ్మా. ఓకే. జోహార్ ఎన్టీఆర్, జోహార్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నా ఇట్లా చూడన్నా.
మేడం.
ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది సేవా కార్యక్రమంతో చంద్రబాబు నాయుడు గారు ఈ ట్రస్ట్ అనేది స్థాపించారు. అట్లానే ఆయన ఏ స్ఫూర్తితో స్థాపించారో ఆ స్ఫూర్తితోనే నేను కానీ నా టీం కానీ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లానే ఈ skill development centre main focus మహిళల మీద అని పెట్టి మేము ఇది ఓపెన్ చేశాము. ఇప్పుడు మొన్న మార్చ్ ఎలక్షన్ ముందల ఇది మొదలు పెట్టాము. అట్లానే ఇక్కడ మహిళలకి కుట్టు నేర్పిస్తే ఏమన్నా వాళ్ళు కుట్టు వాళ్ళు చేసింది ఫ్రాక్ అవని, ఏ గార్మెంట్స్ అవని, వాళ్ళు వాళ్ళు అమ్ముకుని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబ పడాలి అనే స్ఫూర్తితో ఇది skill development సెంటర్ అనేది మొదలుపెట్టాం. ఇక్కడతో ఆగదు, ఈ skill development సెంటరు ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మహిళలు ఏమి వాళ్ళు ఏమి చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఈ skill development సెంటర్ అనేది మొదలుపెట్టాం. ఇదే కాదు, ఇంకా చాలా ఆలోచనలు ఉండే. మేము ఆల్రెడీ కొంతమంది ఫ్యాక్టరీ వాళ్ళతో మేము స్టార్ట్ చేసాము. మొదలు వాళ్ళకి మన కుట్టు నేర్చుకున్న వాళ్ళకి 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 ఏం కావాలో గవర్నమెంట్స్ కానీ ఎది కానీ వాళ్ళకి ఏం కావాలో అది వాళ్ళు వచ్చి ఇక్కడుండే మహిళలకి ఎవరు ట్రైనింగ్ అయ్యారో under N T R trust skill development సెంటర్లో వాళ్ళకి ఆ ఫ్యాక్టరీ వాళ్ళకి లింక్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ బట్టలు తీసుకొచ్చి మన లేడీస్కి ఎవరు నేర్చుకున్నారో వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో ఆ గవర్నమెంట్స్ గార్మెంట్స్ చేసి అది తిప్పి వాళ్ళ ఫ్యాక్టరీకి పంచ పంపించేటట్టు మేము ఆలోచించి ఆలోచిస్తున్నాము, చేస్తున్నాము కూడా. ఆ డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఇంకా ఇంకా ఆలోచిస్తున్నామండి. ఇది ఆడవాళ్ళు ఈజీగా ఇక్కడ కుప్పం మహిళల కోసమే ఇది మెయిన్గా మేము స్టార్ట్ చేసాం. మహిళలు ఇది స్టార్టింగే, ఇంకా మేము ఆలోచిస్తున్నాం. లైక్ వైర్ బుట్టలు కానీ, కేన్ బాస్కెట్స్ కానీ, ఇది ఆడవాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఎక్కువ ఏముందో అది కూడా సర్వే చేసి మేము ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది స్టార్ట్ చేసింది మూడు నెలలే అయ్యింది. తప్పకుండా ఇది పెద్ద ఎత్తునగా తీసుకెళ్లాలని ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఫామ్ చేసి, ఉమెన్ కోఆపరేటివ్ సొసైటీ, మహిళా కోఆపరేటివ్ సొసైటీగా చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని మెయిన్ ఈ థాట్, ఈ ఐడియాతో మేము ఈ skill development సెంటర్ ముందుకు తీసుకెళ్తాం.
మేడం, ఏదైనా చేసుకుని ఉపాధి కల్పిస్తారా?
ఎంఓయూ అయితే ఇప్పుడు దాకా అవ్వలేదండి. తప్పకుండా ఆ ప్రాసెస్లోనే ఉన్నాము, తప్పకుండా అది చే చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం కుట్టు ఒకటే నేర్పించాము వాళ్ళకి. తప్పకుండా గార్మెంట్ ఫ్యాక్టరీకి తప్పకుండా లింక్ అనేది ఎస్టా ఎస్టాబ్లిష్ చేసి మెయిన్గా మనకి మన మహిళలకి ఎంత గిట్టుబాటు అవుతుంది అది ఇంపార్టెంట్. వాళ్ళకి ఏమొస్తుంది వాళ్ళ చేతికి అనేది ఇంపార్టెంట్. ఏదో వాళ్ళకి ఆ లింక్ పెట్టేసి వాళ్ళు కూడా వీళ్ళని అంటే వాళ్ళకు కూడా డబ్బు కావాలి కదండి, మహిళలు అందుకే కదా కష్టపడేది. ఆ తృప్తి వాళ్ళు తృప్తి పడేటట్టుగా వాళ్ళకి ఏమి కావాలో అది చూసుకుని అప్పుడు మేము ముందుకెళ్తాము.